హాయ్ అండి అందరికీ, నేను మీ Vizag pilla. Welcome back to my channel. ఈ రోజు నా దగ్గర ఉన్న పూజా సామాగ్రి చూపిస్తున్నాను. అంటే నేను పూజలకు వాడే సామాన్లు చాలా మంది అడిగారు, అక్క మీ దగ్గర ఉన్న పూజ సామాన్లు చూపించండి, అండ్ మీరు వాడే దీపం కుందులు చూపించండి, మట్టి ప్రమిదలు చూపించండి అని చాలా మంది అడిగారు. అడిగారు కాబట్టి చూపిస్తున్నా. దట్టు ఎవరైనా అంటే అడగకుండా చూపించాల్సిన అవసరం లేదు, కామెంట్స్ చేశారు కాబట్టి. అండ్ ఎవరికైనా ఉంటుంది ఇన్ని పెడతాను కదా ఎలా ఉంటాయి ఏంటని చూడాలని, వాళ్ళు అడిగినందుకు మీ కోరిక మేరకు మీ Vizag pilla అయితే చూపిస్తుంది నా దగ్గర ఉన్న పూజా సామాగ్రి. అండ్ రేపు శుక్రవారం కదా, శుక్రవారం అంటే లక్ష్మీవారం కంపల్సరీ అన్ని క్లీన్ చేసేసుకుంటాను. అందులో ఇవి టెన్ డేస్ అయిపోయింది తోమి ఆల్మోస్ట్, ఎందుకంటే అన్ని నేను వాడను ప్రతిరోజు. శుక్రవారం శుక్రవారం ఆర్ శనివారం పూజలకైతేనే ఎన్ని సామాన్లు తోముతాను అనమాట. ప్రతిరోజు అయితే ఇందులో ఆఫ్ అయితే అయిపోతూ ఉంటాయి, అవి డైలీ పూజకైతే వాడుకుంటూ ఉంటాను అనమాట. అండ్ ఇవి వెండి వచ్చేసరికి ఈ మూడు ఉన్నాయి నా దగ్గర. ఇది బాబుకి అన్నప్రాసన అప్పుడు తీసుకున్నాం, అన్నం పెడతాం కదా అప్పుడు తీసుకున్న గిన్నె ఇది. వాడికి ఒక్కసారి పెట్టిన తర్వాత ఇది అమ్మవారి నైవేద్యానికైనా అలా వదిలేసాను అనమాట, వెండిది కదా అని చెప్పి. అండ్ ఈ ప్రమిదలు వచ్చేసరికి నాకు ఒక మేడం గిఫ్ట్ ఇచ్చారనమాట. నేను అప్పుడు వర్క్ చేసేదాన్ని కదా, అక్కడ మేడం నేనంటే నచ్చి <laughs> మేడం అయితే గిఫ్ట్ చేశారు. ఇవి కూడా వెండివే, ఇవి కూడా ప్రతి పూజకి వాడుతూ ఉంటాను. నాకు ఇవి చాలా ఇష్టం. మోడల్ కూడా చాలా బాగుంటుంది చూడండి, పికాక్ తోటి. అంటే మనం డైలీ వాడి బయట ఉంచడం అనమాట. కలర్ ఇలా అయింది, ఒకసారి కానీ సబీనాతో కానీ గట్టిగా తోమితే వదిలేస్తుంది. అండ్ నేనేమి నార్మల్గానే తోమేస్తాను వెండి సామాన్లు. అండ్ ఇవి వచ్చేసరికి లాస్ట్ టైం నేను మన దేవీ నవరాత్రులప్పుడు అడిగారు చాలా మంది, అక్క దేవుడికి పెట్టే గిన్నెలు ఎక్కడ తీసుకున్నారు, చాలా ముద్దుగా ఉన్నాయి అని చెప్పేసి అడిగారు. ఎందుకంటే నేను ఇలా పెట్టేదాన్ని అనమాట నైవేద్యం అనమాట అమ్మవారికి. ఈ చిన్న ప్లేట్, ఈ గ్లాసులు అండ్ ఈ గిన్నెలతో ఇం-, ఇలాంటిది ఇంకొక గిన్నె ఉంటది, మొత్తం ఇలా పెట్టేదాన్ని అనమాట. ఇంకొక విషయం ఏంటంటే ఇవి డిమార్ట్లో తీసుకున్నాను. ఎందుకంటే తీసుకున్న తర్వాత తెలిసింది ఇది ఇత్తడి ఎల్లో కోటింగ్ వచ్చి స్టీల్ గిన్నె అని. మ్యాక్సిమం నేను నైంటీ నైన్ పర్సెంట్ దేవుడికి స్టీల్ ఐటమ్స్లో ఏమీ పెట్టను, కానీ ఇవి ఇత్తడి కోటింగ్ వేసిన స్టీల్ గిన్నెలు తీసుకున్నాను. మీరు ఎక్కడైనా తీసుకున్నట్టయితే మాత్రం తీసుకోకుండా తీసుకోకండి అబ్బా, ఎందుకంటే ఇవి అంత వర్త్ కాదు. నేను చాలా కాస్ట్ పెట్టి తీసేసుకున్నాను, ఇంక్లూడ్ ఈ స్పూన్స్ ఆల్సో. ఇవి కూడా six spoons around three fifty అలా పడింది, ఎక్కువే పడ్డాయి కదా. ఇవి కూడా స్టీల్ స్పూన్స్, ఇత్తడి స్పూన్లు అనుకున్నా తీసుకున్నాను, కానీ ఇవి లోపల స్టీలు పైన ఇత్తడి లేయర్ కోటింగ్ అనుకుంటా పోయింది. దీనిదైతే మాత్రం తొందరగా పోయి బయటకైతే వచ్చేసింది. దగ్గర నుంచి చూపించు మా వాళ్ళకి. ఇదిగోండి ఇలా అయిపోయింది. అండ్ ఈ పెద్ద ప్లేట్ అంటే ఇలా సెట్ తీసుకున్నాను అనమాట. ఇది కూడా ఆల్మోస్ట్ సిక్స్ హండ్రెడ్ అండి, ఎయిట్ హండ్రెడ్ సిక్స్ హండ్రెడ్ పడిందండి. ఇది కూడా అంటే ఇది కూడా స్టీలే, ఇత్తడి కోటింగ్ ఉన్న స్టీలు. అందుకోసమే ఇందులో ఇత్తడి సామాన్లతో నైవేద్యం పెట్టి పళ్ళు ఏమైనా పెడితే ఈ ప్లేట్స్ ఇంకా దేవుడికి అని తీసుకున్నాను కదా, దేవుడికి అలా వదిలేసాను అనమాట. ఇవి ఇవి ఇలా ఇవి డిమార్ట్లో తీసుకున్నాను. అండ్ ఇవైతే మాత్రం ఇది నేను కొనుక్కుంది, ఇది మా అమ్మ నాకు పెళ్ళైన కొత్తలో ఇచ్చిందనమాట. దీని మీద పేరు చూడండి ఉంటది.
ఏదో ఉందండి కనిపించట్లేదు. వరలక్ష్మి వ్రతంకి వరలక్ష్మి వ్రతంకి కలసంకి తీసుకున్నారు. వరలక్ష్మి అనే రాయించారు, కొట్టించారు అనమాట. దీని మీద పేరు మీకు కనబడుతుందో లేదో కానీ చాలా లైట్ గా ఉంది. ఇలా పేర్లు కొట్టించి పెట్టడం మన తెలుగు వాళ్ళ సాంప్రదాయం కదా, సారి పెట్టినప్పుడు గట్రా పెడతారు కదా, వాళ్ళ గుర్తుగా ఉండాలని చెప్పి. ఇదైతే మాత్రం నేను ప్రతి సంవత్సరం కలసం మాత్రం దీంట్లోనే పెడతాను వరలక్ష్మి అమ్మకి, అమ్మవారికి. అండ్ ఇది నాకు చాలా ఇష్టం అనమాట. ఇప్పుడు ప్రెసెంట్ అయితే ఎందుకు బయట ఉందంటే అమ్మవారికి ప్రతి వారం అభిషేకం చేస్తాను కదా, దీంట్లో నీళ్ళే అభిషేకం చేస్తాను అనమాట అమ్మవారి శుద్ధి చేయడానికి ఇది. అండ్ ఇది వరలక్ష్మి వ్రతానికి నేను తీసుకున్నాను, last two three years back అనుకుంటా తీసుకున్నాను. ఇది వచ్చేసరికి పరమన్నంకి, అండ్ ఏడుకొండల వెంకన్న బాబుకి కూడా నేను వ్రతాలు చేస్తాను కదా, అప్పుడు పరమన్నం కోసం తీసుకున్నాను అనమాట. ఎనీవే ఇంక ఈ ఇరవై ఆరో తారీఖు నుంచి వారాహి నవరాత్రులు ఒకటి ఉన్నాయి కదా, అందుకే అన్ని రెడీ చేసి పెట్టుకుంటున్నాను. రేపు పూజ, రేపు ఏకాదశి ఒకటి కదా, లక్ష్మీదేవికి అండ్ వెంకటేశ్వర స్వామికి దుర్గమ్మకి రేపైతే పూజ చేసుకోవాలి కదా, అందుకోసమని కొంచెం అన్ని క్లీన్ చేసి పెట్టేసుకున్నాను అనుకోండి, ఏది వాడతానో ఎప్పుడు వాడతానో తెలియదు కదా, అందుకోసం అని చెప్పేసి. ఇది వచ్చేసరికి నా ధనక్కైతే గిఫ్ట్ ఇచ్చింది లాస్ట్ మన ఉగాదికి, ధనక్కైతే గిఫ్ట్ ఇచ్చింది అనమాట నా కోసం. అండ్ ఇది చూడండి ఎంత క్యూట్గా ఉంది, ఇది మాత్రం నాకు చాలా బాగా నచ్చింది. ఇది వచ్చిన దగ్గర నుంచి దీంట్లో పరమాన్నం వండడం మానేసి దీంట్లో వండుతున్నాను, ఎందుకంటే చాలా బాగుంది అనమాట. ఫ్రీగా బాయిల్ అవుతుంది అనమాట. ఇది అడుగు పట్టేది, ఇది పట్టట్లేదు, చాలా తిక్కగా కూడా ఉందన్నమాట, వెయిట్ కూడా ఎక్కువ దీనిపైన. అండ్ ఇవి ఇలా. అండ్ ఇవి నేను శివలింగం తీసుకున్నాను కదా, అప్పుడు తీసుకున్నవి ఇవి, చాలా లైట్ వెయిట్, కానీ అమ్మవారికి అయ్యవారికి నైవేద్యం పెట్టడానికి బాగుంటాయి అని చెప్పి రెండు గిన్నెలు తీసుకున్నాను. నార్మల్లీ ఏంటంటే ఇది చూడండి, కాఫీ ఇచ్చేస్తారు కదా, ఫిల్టర్ కాఫీ తాగడానికి యూజ్ చేసేటట్టు ఉంది కదా ఇది, కానీ గిన్నె కూడా బేషన్లా చాలా బాగుందని చెప్పి తీసుకున్నాను అమ్మవారికి అయ్యవారికి నైవేద్యం పెట్టడానికి. మనకు ఫిల్టర్ ఫిల్టర్ కాఫీలు తాగే అలవాట్లేదు, only coffee, Bru coffee. And ఇవి ఈ స్టాండ్లు మాత్రం మీరు స్టాండ్లు స్టాండ్లు అనడం బట్టి నాకు స్టాండ్లు అని అయితే అలవాటు అయిపోయింది. ఇవి స్టాండ్లు కాదమ్మా, దీపం కుందులు లోపల ఇవి పెట్టుకోవడానికి వచ్చాయి కదా, దీపం పెట్టుకోవడానికి ఉంటాయి, చిన్న థ్రెడ్స్ ఉంటాయి అన్నమాట. ఇలా ఈ థ్రెడ్స్ పెట్టేసి పెట్టేసుకోవడమే, దీన్ని కాదు దీన్ని కావాలా, ఇలా థ్రెడ్స్ పెట్టి పెట్టుకోవడమే అనమాట. కాకపోతే ఈ థ్రెడ్స్ అయితే నేను రిమూవ్ చేసేసి దీనిపైన ఇలా పెడితే కుంద అయిపోయింది, దీపం స్టాండ్ అయిపోయింది కదా. ఇలా వాడుకుంటున్నాను ప్రస్తుతానికి, నాకు నచ్చి అనమాట, బాగున్నాయి కూడా. అండ్ ఇవి అలా స్టాండ్స్ కింద వాడుతున్నాను. ఇవి కూడా అమ్మ కొన్నవే, అమ్మ ఇచ్చినవే ఇవి. ఇవి ఇంకొక రెండు ఉంటాయి చిన్నవి, ఇగోండి ఇవి. ఇంకొకటి ఇవి డైలీ మీరు పూజలో చూస్తున్నారు కదా, ఈ నాలుగు చూస్తారు. అండ్ ఇవి ఇది కూడా అనమాట. ఈ స్టెప్ బై స్టెప్ భలే ఉంది కదా, చిన్నగా పెద్దగా ఒక్కటే లైన్గా కదా. ఇవి ఇలాగా నేను వాడుకుంటున్నాను, ఇంకా స్టాండ్స్ కింద యూజ్ చేస్తున్నాను అనమాట. ఇందులో నూనె పోసి పైన అది పెట్టి పెడితే ఒత్తు కిందకి వెళ్ళిపోతుంది అనమాట. అందుకోసం అని చెప్పి ఇలా కాదని చెప్పి వీటి మీద మట్టి ప్రమిదలు పెట్టి దీపం అయితే పెట్టుకుంటున్నాను. ఇవైతే చాలా బాగున్నాయి, ఇవి ఎప్పటి నుంచో వాడుతున్నాను. ఇవి దగ్గర ఆల్మోస్ట్ వీటికి సెవెన్ ఇయర్స్ అయిపోయింది. అంటే మేము వేరేగా వచ్చాక అమ్మ ఇచ్చినవి అనమాట. అండ్ ఈ బుడ్డి బుడ్డి ప్రమిదలు అయితే కుందులు అయితే మాత్రం రీసెంట్గానే నేను తీసుకున్నాను. ఆల్రెడీ మీరు చూసారు లాస్ట్ ఫ్యూ మంత్స్ బ్యాక్ వీడియోలో. ఇవన్నీ ఇవైతే మాత్రం ఇవి డైలీ పూజకి వాడినవి నార్మల్ కుందులు అనమాట. నేను తిరుపతిలో తీసుకున్నాను. అండ్ ఇవైతే మాత్రం చాలా వెయిట్, మ్యాటీ ఫినిషింగ్తో నార్మల్ సోప్ పెట్టి క్లీన్ చేసుకున్న చాలు. చింతపండు, ఉప్పు ఇలా లిక్విడ్స్ పెట్టి తోమాల్సిన అవసరం లేదు వీటికి, ఎందుకంటే ఇవి ఎలా ఉన్నా సరే ఈ కలర్ అయితే మెయింటైన్ అవుతున్నాయి. అండ్ వెయిట్ కూడా చాలా మంచి వెయిట్ అనమాట. అండ్ ఇది దీపం పెట్టుకోవడానికి. అండ్ ఇది అయ్యేవారికి నేను ప్రతిరోజు నీళ్ళు పెట్టుకున్న గ్లాస్ ఇవాళ మామూలు వేరే గ్లాస్తో పెట్టాను అనమాట. చిన్నది మన శివయ్యకి నీళ్ళు పెడతాను ఇది. ఇవన్నీ డైలీ పూజలో వాడినవి తులసమ్మ కాడకి. అండ్ ఇది చూడండి ఎన్ని నొత్తలు అయ్యిందో దీనికి పాపం. ఇది కూడా డైలీ పూజలో వాడినవి. ఇవాళ వేరే కుందులు పెట్టాను, వేరే ఇవి పెట్టాను అనమాట. ఇది చిన్నవి నాకు ఎప్పటికైనా ఉంది ఈ టైప్లో. ఇంత పెద్ద కుందులు ఉంటాయి కదా, ఇంత లావుగా పెద్ద కుందులు వస్తాయి కదా పూజా మందిరాల్లో గుడిల్లో పెడతారు కదా, అలాంటివి తీసుకోవాలని అయితే ఉంది. మా వారు ఎప్పుడు కొంటారో కానీ ఆ టైప్ అయితే తీసుకుంటాను. ఎందుకంటే అవి వరలక్ష్మి వ్రతానికి వాటికి పెట్టుకోవడానికి బాగుంటాయి. మా వారికి కూడా ఇష్టం, కానీ చాలా కాస్ట్ ఎక్కువ ఉంది ఇప్పుడు ఇత్తడి కదా, అందుకోసం అని చెప్పి చూసి చూసుకుందాంలే అని ఆగిపోయాం. ఈ రెండు వచ్చేసరికి ప్రసాదం ప్లేట్ ప్లేట్స్, ఇవి కూడా వెయిట్ చాలా ఎక్కువ. అండ్ ఇవన్నీ ఒక జాతికి సంబంధించినవి అనుకోండి, ఇవన్నీ ఒక్కసారి తీసుకునేవి కదా, weight highlight and that quality కూడా చాలా బాగా వచ్చినాయి అనమాట. ఇది కూడా ఇది నా ఫేవరెట్. అసలు బింది ఎంత బాగుందో చూడండి అసలు. అండ్ మీకు ఎలా అనిపించాయో కామెంట్ చేయండి. అండ్ మీకు ఎవరికైనా డీటెయిల్స్ కావాలన్నా చెప్పండి, నేను చెప్తాను ఎక్కడ తీసుకున్నావు అన్నీ కూడాను. అండ్ ఇది ఇది అండ్ ఇది స్టాండ్, నేను వారాహి అమ్మకి కందదీపం దీనిపైన పెడుతూ ఉంటాను అనమాట. అంటే ఒక్కొక్కటి ఒక్కొక్క సామాగ్రి ఒక్కొక్కరికి అని చెప్పేసి అలా వదిలేశాను. అలాగే పూజల ప్రకారం నేను యూజ్ చేసుకుంటూ ఉంటాను. ఈ చిన్న స్టాండ్స్, స్టాండ్ కాదు ప్లేట్స్ దీపాల కింద పెడతాను. ఇవి వచ్చేసరికి ఇవి మూడు ఈ మధ్య చాలా మంది ఇళ్లలో ఉంటున్నాయి. ఇవి ఎక్కడికి వెళ్ళి ఉంటున్నాయి. నేను త్రినాథ స్వామి రథం కోసం అని, త్రిమూర్తుల రథం కోసం అని తీసుకున్న బిందెలు ఇవి. ఇవి పార్వతీపురంలో మా అక్క తీసుకుంది, మా చిన్నక్క తీసుకుంది అనమాట. ఇవి అక్కడి నుంచి ఇచ్చింది అప్పుడు ఆల్మోస్ట్ త్రీ ఇయర్స్ అయింది అక్కడ తీసుకున్నవి. అండ్ ఇది చిన్నది, ఇందులో ఇంకొకటి ఉంటుంది సెట్లోనే, అది వచ్చేసరికి ఏమంటారు దేవుడికి మన శివయ్యని కూర్చోబెట్టాను కదా, దాంట్లోనే కూర్చోబెట్టాను అనమాట. అండ్ ఇవి అమ్మవారికి అభిషేకంకి ఇబ్బంది అవుతుందని చెప్పి ఇత్తడివి స్టీలు పెట్టకూడదని తీసుకున్నాను. ఇవి ఇవి యాక్చువల్లీ ఫైవ్, బట్ ఇప్పుడైతే మాత్రం ఒకటి దేవుడి దగ్గర ఉంది. ఇవి రెండు మూడు, ఇంకొక రెండు ఎక్కడున్నాయో కనిపించట్లేదు, చూడాలి కింద ఎక్కడ పడ్డాయేమో.
ఇవన్నమాట. ఇవి కూడా చాలా బాగుంటాయి. మనం చిన్న చిన్నగా నైవేద్యాలు పెట్టడానికి అమ్మవారి చుట్టూ గాజులు, గవ్వలు, అలాగా లక్ష్మీ గవ్వలు అవన్నీ వేయడానికి కూడా ఇవి చాలా బాగుంటాయి అన్నమాట. ఇవి నా ఫేవరెట్ అసలు. ఇవి కూడా నేను బయట తీసుకున్నాను. ఈ ప్రమిదలు మాత్రం అదే లైక్ ఈ కుందులు మాత్రం అన్నీ ఒక దగ్గర నుంచి తెప్పించినవి. ఇవన్నీ ఆన్లైన్లో తెప్పించినవి. నేను వేటికి అవి మొత్తం నీట్గా క్లీన్ చేసేసుకుంటానండి. ప్రతి లక్షవారం మాత్రం కంపల్సరీ అన్ని సామాన్లు తోమేస్తాను. డైలీ వాడినవి ఒక పక్కన పెడితే ఇవి వచ్చేసరికి మన ఒత్తులాగి పెడతాం కదా ఇలా దీపాలు ఇలా పెట్టుకోవడానికి అనమాట. ఇవి ఒక ఫోర్ తెప్పించాను. ఇవి కూడా ఆన్లైన్లోనే తెప్పించానండి. అండ్ ఫైనల్గా ఇంకా ఫినిష్ అయిపోయాయి కదా. ఇవి పూజ ఏమంటారు, ఈ పూజ ఎంతమంది ఇళ్ళల్లో ఉందో కామెంట్ చేయండి. ఎందుకంటే అందరి ఇళ్ళల్లో ఉంటుంది మ్యాక్సిమం నైంటీ నైన్ పర్సెంట్. అప్పుడులో ఇది గుడికి వెళ్తే ఇదే వాడేవాళ్ళం కదా, ఇప్పుడు అంటే ఏమి పట్టుకు వెళ్ళట్లేదు, అన్నీ బరువే మనకి. అప్పుడులో అయితే ఇదే వాడేవాళ్ళం. అమ్మ అయితే ఇచ్చింది ఇది, అక్క దగ్గర ఒకటి నా దగ్గర ఒకటి ఉంటుంది అనమాట. అండ్ మా ఇళ్ళల్లో ప్రతి ఒక్కరి ఇళ్ళలో మా ఫ్యామిలీ మొత్తం ఒక్కొక్కరి ఇంట్లో ఒక్కొక్కటి ఉంటుంది, ఇది కంపల్సరీ అనమాట. ఇదైతే నా ఫేవరెట్ అమ్మో, ఇది నా ఫేవరెట్ అసలు. ఎంత బాగుంటుందో డిజైన్ అవనివ్వండి అన్నీ కూడా చాలా బాగుంటాయి, అన్నీ కూడా బాగుంటది. అక్కది వేరే స్క్వేర్ అనమాట, నాది ఇది. అండ్ ఇంకా మట్టి ప్రమిదలకు వచ్చేసరికి ఇలాగా నాకు ఎప్పుడు నచ్చితే అప్పుడు వెళ్ళి తీసేసుకుంటూ ఉంటాను. ఇవైతే మాత్రం ఇప్పుడు దేవుడి దగ్గర డైలీ వాడుతున్నవి కొంచెం పెద్ద ప్రమిదలు, అవి కాకుండా చిన్న ప్రమిదలు ఇలా తీసుకుంటూ ఉంటాను. ఇవన్నీ కూడాను ఎవ్రీ డే నేను వాడుతూ ఉంటాను. వారం వారం మార్చడం, డైలీ పెట్టినవే పెట్టకపోవడం అలా ఏమి ఉండదు. వాడుకొని అంటే దీపం పెట్టుకొని వాష్ చేసుకొని మళ్ళీ పెట్టేసుకుంటూ ఉంటాను అనమాట ఇలా అయితే. అండ్ ఇంకొక విషయం వచ్చేసరికి రేపైతే శుక్రవారం, వీలైనంత వరకు అందరూ కూడా ఏకాదశి కాబట్టి వీలైనంత వరకు ఒంటిపూటైనా ఉపవాసం ఉండి ఉల్లిపాయ నాన్ వెజ్ తినకుండా ఉండి రేపు మాత్రం అమ్మవారికి పూజ అయితే చేసుకోండి, చాలా మంచిది. అండ్ ఈ స్టీల్ వచ్చేసరికి నేను యూజ్ చేయడం లేదు, కానీ దేవుడి సామాన్లతో పాటు ఉన్నాయి కాబట్టి ప్రతి వారం తోమేసుకో తోమేసుకొని ఒకసారి పెట్టేసుకుంటూ ఉంటాను. అండ్ నా పూజ సామాగ్రి వచ్చేసరికి ఇవి. మీకు ఏమైనా డీటెయిల్స్ కావాలంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, క్లియర్గా మెన్షన్ చేస్తాను అడ్రస్ అది ఎవరికైనా తీసుకోవాలనుకున్న వాళ్ళు. విగ్రహాలు అయితే మాత్రం నేను ఆన్లైన్ నుంచి తెప్పించానండి, చాలా బాగున్నాయి, క్వాలిటీ కూడా టూ గుడ్. అవి కావాలన్నా మీరు పర్సనల్గా మెసేజ్ చేయండి, నేను వాళ్ళకి డిఎం చే అదే కామెంట్లో రిప్లై ఇస్తాను. అండ్ నా దగ్గర ఉన్న పూజ సామాగ్రి అయితే ఇవి. ఇవన్నీ కూడా ప్రతిరోజు పూజకి వాడను, కానీ అమ్మవారికి పూజ శుక్రవారం చేసేటప్పుడు నాకు కొంచెం సామాన్లు ఎక్కువే పడుతున్నాయి కాబట్టి నేను అలా బయటనే వదిలేసుకున్నాను. ప్రతి వారం ఇంకా క్లీన్ చేసుకొని యూజ్ చేసుకోవచ్చు కదా, మాటి మాటికి మార్చాల్సిన మాది లోపల పెట్టుకుంటే తీయలేం కదా అని చెప్పేసి నేను ప్రతి వారం కూడాను వాష్ చేసేసుకుంటాను, మళ్ళీ పూజ చేసుకుంటాను, మళ్ళీ వాష్ చేసి క్లీన్ నీట్గా అక్కడ పెట్టేసుకుంటాను, మళ్ళీ లక్షవారం వాష్ చేసుకొని అన్ని సామాన్లు అంటే ఎప్పుడు ఏది వాడతానో నాకు తెలియదు అనమాట. అందుకోసమని అన్ని బయటే ఉంచుకొని ఇలా పూజ అయితే ఫినిష్ చేసుకుంటూ ఉంటాను ప్రతిరోజు కూడాను. నా పూజా సామాన్లు చాలా మంది అడిగారు కాబట్టి చూపించాను. అండ్ ఇంకొక విషయం ఏంటంటే ఇవన్నీ ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. ఏంటక్క ఇన్నని మాత్రం అనకండి, ఎందుకంటే నాకు అలవాటు ఎక్కువ దీపం పెట్టడం, ఇలాగా ఎక్కువ ఎక్కువ చేయడం ఇష్టం కాబట్టి అన్ని బయట ఉంచుకొని చేసుకుంటున్నాను. అండ్ నాకైతే ఇవి చాలా ఇష్టం. ఎలా ఉన్నాయో కామెంట్ మాత్రం చేయడం మర్చిపోకండి. అండ్ ఈ శుక్రవారం మాత్రం వారాహి అమ్మ పూజ గురించి క్లియర్గా మెన్షన్ చేసి చెప్తాను. అండ్ వారాహి అమ్మ పూజ సో ఉదయం కూడా చెయ్యాలి అని ఒక సిస్టర్ అయితే కామెంట్ చేశారు. చేసుకోవచ్చు, నాలుగు గంటల ముందు లేచిన వాళ్ళు కంపల్సరీ చేసుకోవచ్చు. లేవలేని వాళ్ళకి కోసం అని చెప్పేసి సాయంత్రం పూజ చేసుకోండి అని చెప్పాను. ఎందుకంటే అందరూ అందరూ ఎలా ఉంటారో తెలీదు, అంటే ఎలా ఉంటారని చెప్పేసి ఒక్కొక్కరి హెల్త్ కండిషన్ ఒక్కొక్కలాగా ఉంటుంది. అంత ఎర్లీ మార్నింగ్ లేచి చేయగలరో చేయలేరో తెలియదు కాబట్టి నేను వారాహి అమ్మ పూజ సాయంత్రం పూట చేసుకోండి అని చెప్పాను. అమ్మవారికి చేసే ఓపిక ఉన్నట్టయితే మీకు మాత్రం తెల్లవారుజామున నాలుగు గంటలకు ముందు లేచి ఉదయం పూజ పూర్తి చేసుకోండి. సాయంత్రం పూజ సాయంత్రం నార్మల్గా ఏడు తర్వాత మీరు పూర్తి చేసుకోవచ్చు అనమాట. అండ్ ఈ వారం ఈ శుక్రవారం నైట్ అమ్మవారి పూజ చేసేటప్పుడు ఎలా చేయాలి, ఏం చేసుకోవాలి, వారాహి నవరాత్రులు ఏమి నియమ నిష్ఠలు పాటించాలనేది కూడా క్లియర్గా మెన్షన్ చేస్తాను. ఎందుకంటే లాస్ట్ ఇయర్ నేను చేశాను కాబట్టి అంతా బాగానే ఉంది, అందుకోసం మీకు కూడా చెప్తాను, మీరు కూడా ఫాలో అవ్వండి. అవ్వాలనుకున్న వాళ్ళు ఫాలో అవ్వండి, మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. ఈ సామాగ్రి ఎలా ఉందో కామెంట్ చేయండి. అండ్ ఈ వీడియో ఇంతవరకు చూసిన వాళ్ళు ఎవరైనా ఉన్నట్టయితే, కొత్తగా నా ఛానల్లోకి వచ్చిన వాళ్ళు ఎవరైనా సరే సబ్స్క్రైబ్ చేసుకొని మీ వైజాగ్ పిల్ల లింక్ వచ్చి సపోర్ట్ చేయండి అయ్యా. <laughs> అంటే మన లాంగ్వేజ్ కదా అది, అందుకు చెప్పాను. అండ్ ఈ వీడియో ఎవరికైతే నచ్చిందో వాళ్ళైతే మాత్రం కంపల్సరీ లైక్ చేయండి. మీ వైజాగ్ పిల్ల లింక్ వచ్చి సపోర్ట్ చేయండి. నేను మీ వైజాగ్ పిల్ల.